నిజమే.
కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయి. Okay okay,
ఉందా? ఏడున్నాయి కదా.
ఎస్,
అసలు ఎక్స్పెక్ట్ చేయలే కదా.
అవును ఈరోజు కదా. హాయ్ అండి, ఇప్పుడు అనురాధ అక్క ఇంట్లో మామిడికాయలు వస్తున్నాము. ఇవి చాలా పుల్లగా టేస్టీగా ఉంటాయండి పునాసకాయలు ఇవి. అక్క త్రీ మంత్స్ నుంచి చెప్తున్నారండి, కాయలు ఉన్నాయి పాప వచ్చి కోసుకెళ్ళమని. నాకు అసలు కుదరలేదండి. ఈరోజు అనుకోకుండా సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఈ కాయలు కూడా కోయించామండి. స్టార్టింగ్లో చాలా కాయలు వచ్చాయంటండి, ఇప్పుడు చివరికి కొంచెమే ఉన్నాయి. నా కోసమని కొన్ని ఎత్తి పెట్టున్నారండి కాయలు కోయకుండా. ఇప్పుడు వీటిలో కొన్ని కాయలు నాకు ఇచ్చారండి అక్క. ఈ కాయలు చాలా పులుపుగా ఉన్నాయి, అందువల్ల వీటితో ఆవకాయ పెడితే చాలా బాగుంటుందండి. నేను ఆల్రెడీ ఆవకాయ ఎలా చేయాలో వీడియో పెట్టున్నాను కాబట్టి ఇప్పుడు కొన్ని కాయలతో రోటి పచ్చడి ఎలా చేయాలో కూడా చూపిస్తానండి.
ఉం?
బాగా మంచి కొన్ని బాగా సైజు వచ్చినాయి అక్క.
ఉం.
కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని చిన్నవిగానే ఉన్నాయి. ఈ సైజు వస్తాయా?
మామూలుగా ఆ సైజే ఉంటాయి, ఇటు వచ్చే తక్కువే.
ఆహా, అది ఒక్క గుత్తికి ఉన్నాయి అట్లా.
ఉం. ఇది స్పెషల్గా.
ఓకే, మా కోసం
అవును.
వీటిని కట్ చేసి ఉప్పు కారం చల్లుకో తింటే చాలా బాగుంటాయండి. మేము చిన్నప్పుడు ఇలా మామిడికాయలు కనిపిస్తే చాలండి, ఎక్కువగా ఉప్పు కారం చల్లుకొని తినేవాళ్ళము. ఇది చూడండి ఎన్ని కాయలు. వీటిల్లో కొన్ని పెద్ద సైజు కాయలు వచ్చున్నాయి, కొన్ని చిన్న కాయలు కూడా వచ్చున్నాయండి. ఇప్పుడు కొన్ని కాయలతో మామిడికాయ రోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. ఇప్పుడు నేను చేయబోయే పచ్చడి టూ మంత్స్ వరకు నిల్వ కూడా ఉంటుంది, అందువల్ల మీకు ఉపయోగపడవచ్చు. స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టి ఒక టీ స్పూన్ నూనె పోయాలి. ఇందులో ఇప్పుడు నేను చూపించినంత ఇంగు వేసి వేపుకోవాలి. ఈ పచ్చడికి ఇంగు వేయడం వల్ల కమ్మటి వాసన వస్తుంది. ఇలా సన్నని మంట మీద వేపుకోవాలి. ఇలా ప్రెస్ చేసి వేపుకుంటే లోపలంతా మెత్తగా లేకుండా అంత బాగా డీప్గా ఫ్రై అవ్వద్దండి. అప్పుడు మనకి దంచినప్పుడు బాగా పౌడర్ ఈజీగా అయిపోద్ది. ఇలా ఇంగుగడ్డ లేకపోయినా దానికి సరిపడే పౌడర్ అయినా యాడ్ చేసుకోండి. ఇది చూడండి, ఇప్పుడు ప్రెస్ చేస్తే మెత్తగా తగలట్లేదు, ఇప్పుడు వేగిపోయినట్లు. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము.
ఇప్పుడు అదే ఆయిల్లో ఎండుమిరపకాయలు ఒక పదిహేను వేసుకుంటున్నాను. ఇలా తుంచి వేయడం వల్ల మిరపకాయలు పగలకుండా ఉంటాయి. డైరెక్ట్గా అలాగే వేస్తే పేలుతాయండి మిరపకాయలు, అందుకని లైట్గా ఇలా ఘాట్లు పెట్టి వేసాను. ఇప్పుడు ఈ విధంగా ఎర్రగా కలర్ వచ్చే వరకు మాడనీయకుండా వేపుకోవాలి.
ఇవన్నీ తీసి ప్లేట్లో పెట్టుకుందాం.
ఇప్పుడు అదే ఆయిల్లో ఆవాలు రెండు టీ స్పూన్లు, మెంతులు ఒక టీ స్పూన్ వేసి సన్నని మంట మీదే చిటపటలాడే వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిన అన్ని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో తీసేసుకుందాం. ఈ పచ్చడి చేసి ముందుగానే దీనికి తాళింపు పెట్టుకోవాలి. అందుకని దీనికి దీంతో రెండు కప్పులు ఆయిల్ వేసుకున్నాను. ఈ పచ్చడికి ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉంటుందండి.
ఇవి కాగిన తర్వాత ఆవాలు, ఒక టీ స్పూన్ మినపప్పు కూడా ఒక టీ స్పూన్ వేసుకోవాలండి.
పచ్చనిపప్పు,
ఇవి సిమ్లో పెట్టేసేయాలి. ఇప్పుడు ఎండుమిర్చి మూడు ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేస్తున్నానండి. ఒలిచి పెట్టుకోవాలండి ముందుగానే. కరివేపాకు కూడా. ఇవన్నీ ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇది బాగా సన్నని మంట మీద మంచి కమ్మటి వాసన వచ్చే వరకు వేపుకోవాలి. మనకి పచ్చళ్ళు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఉప్పు కారం కరెక్ట్గా వేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మీకు ఆయిల్ ఎక్కువ వద్దు తినలేము అనుకుంటే కొంచెం తగ్గించుకోండి. ఇలా చూడండి, బాగా ఎర్రగా వచ్చిన దాకా వేపుకోవాలండి. చూడండి, పోపు అంతా బాగా వేగిపోయింది. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి, లేకపోతే మాడిపోద్ది. ఇప్పుడు దీన్నంతా బాగా చల్లారనిస్తాం. ఇది ఫ్యాన్ కింద పెడితే త్వరగా చల్లారిపోద్దండి. ఈ లోపల పచ్చడి దంచేసుకుందాము.
ఇవి ఎయిటీ పర్సెంట్ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ వేడికి ఇలా కలర్ వచ్చేస్తుందండి.
చూడండి, ఇప్పుడు మంచి కలర్ వచ్చింది చూడండి. ఇప్పుడు ఈ మామిడికాయ రొట్టె పచ్చడి కోసం మూడు మామిడికాయలు తీసుకున్నానండి. బాగా పునస్కాయలు చాలా బాగా పుల్లగా ఉన్నాయి. ఇప్పుడు వీటిని ముందుగా శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకోవాలి పొడి క్లాత్తో. ఇవి ఆరిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలు చేసుకుందాము.
ముందుగా శుభ్రమైన పొడి క్లాత్తో ఇలా కాయలన్నీ తుడిచిపెట్టుకోవాలి. ఇలా కంపల్సరీగా తుడుచుకోవాలండి, లేకపోతే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇప్పుడు ఇలా కాయలు కట్ చేస్తుంటే నోట్లో వాటర్ వచ్చేస్తున్నాయి. ఇది రోటి పచ్చడి కాబట్టి సన్నటి ముక్కలు కట్ చేసుకుంటున్నానండి.
చూడండి, ఈ సైజు ముక్కలు కట్ చేస్తాను నేను. రోటి పచ్చడికి ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని దంచేస్తానండి. ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసి దంచుకోవాలి. దంచేటప్పుడు ఉప్పు వేసుకుంటే త్వరగా మెదిగిపోతాయండి మిరపకాయలు, అందుకని ఉప్పు కూడా వేసి దంచేస్తున్నా. ఈ పచ్చడికి సరిపడా కల్లుప్పు వేస్తున్నానండి. ఇప్పుడు దీంట్లో నేను ఉప్పు కొంచెం తగ్గించే వేసానండి. ఇదంతా మెదిగిన తర్వాత ఉప్పు సరిపోతే చివరిలో కొంచెం యాడ్ చేస్తాను. ఇప్పుడు ఈ విధంగా మెదిగిందండి. ఇప్పుడు ఆవాలు మెంతులు ఉన్నాయి కదా, అవి కూడా వేసేస్తాను. ఇప్పుడే మనం ముందు వేయించి పెట్టుకుని ఇంగో గడ్డను కూడా వేసి దంచుకోవాలి. ఇప్పుడు కారం కూడా కొంచెం వేసుకుంటున్నానండి. మామిడికాయలు బాగా పుల్లగా ఉన్నాయి, అందుకని కారం సరిపోదని కొంచెం వేస్తున్నా. ఒక టీ స్పూన్ వేసుకుంటే సరిపోద్దండి కారం. ఇలా దంచుకోలేని వాళ్ళు మిక్సీకి కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇట్లా మెదిగిపోయింది కదా. ఇప్పుడు మామిడికాయలు వేసేసుకుని దంచుకుందాం. అయితే మిక్సీకి వేసుకునేటప్పుడు మామిడికాయలు కోర్సుగా వేసుకోవాలి. మామిడికాయలు కొంచెం కొంచెం వేసుకుని దంచేసుకుందాం అండి. మరి మెత్తగా దంచుకోకూడదు. ఈ కారం ఉప్పు అవన్నీ దీనికి పట్టితే సరిపోద్ది, చాలు. ఊరినట్టు కచ్చపచ్చగా దంచుకోవాలి. నెక్స్ట్ ఈ కొర మామిడికాయలు కూడా వేసేసుకుంటున్నా. ఉప్పు ఇంకొంచెం వేస్తున్నానండి, సరిపోవట్లేదు. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కొంచెం జ్యూసీగా వచ్చే విధంగా దంచుకోవాలి. ఇప్పుడు వాటర్ ఏం లేకపోయినా జ్యూసీగా వచ్చింది. ఇంకా రెండు నిమిషాలు అటు దంచుకుందాము. చూడండి, జ్యూసీగా వచ్చింది. ఇది సరిపోద్ది దంచుకునింది. ఇప్పుడు దీనికి పోపులో కలిపేస్తాను. చాలండి, తీసేసుకుంటా. ఇప్పుడు ఈ పచ్చడిని పోపు పెట్టాను కదా ముందు, ఇది బాగా చల్లారిపోయిందండి. దీంట్లో కలిపేస్తున్నాను.
ఈ విధంగా బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. పక్క రోజుకి బాగా ఊరద్ది. ఇది ఊరే కొద్దీ బాగా టేస్టీగా ఉంటుందండి. ఇలా మూడు రోజులు ఊరిన తర్వాత ఏదైనా శుభ్రమైన కంటైనర్లో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనకి ఎంత కావాలో అంత తీసుకొని వాడుకోవచ్చండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తే టూ మంత్స్ వరకు పాడకుండా ఉంటుంది. ఈ పచ్చడిని నేను మెజర్మెంట్తో చేయలేదు కాబట్టి ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేస్తున్నానండి. నాకైతే పర్ఫెక్ట్గా అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. అంతే అండి, రెండు నెలల వరకు నిల్వ ఉండే మామిడికాయ రోటి పచ్చడి రెడీ అండి. ఇది ఊరే కొద్దీ చాలా మంచి స్మెల్ వస్తా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని పెరుగన్నంలో కానీ వేడివేడి రైస్లోకి నెయ్యి వేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. మామిడికాయని పెద్ద పెద్ద ముక్కలు చేసుకుంటే కొంచెం తిని కొంచెం వేస్ట్గా పడేస్తారు. అలా కాకుండా ఇలా చిన్న ముక్కలతో రోటి పచ్చడి చేసుకుంటే చాలా కమ్మగా బాగా టేస్టీగా వేస్ట్ కాకుండా తినేయచ్చు. అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం ఈ వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే కామెంట్స్ కూడా చేయండి. అంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి. Thanks for watching. దీన్ని మిరపకాయలతోటి ఇంగువ కొన్ని పొళ్ళు వేసి దంచాం కాబట్టి కమ్మటి వాసన వస్తే వేడివేడి అన్నంలో ఇలా నెయ్యి వేసుకో తింటే భలే ఉంటుందండి టేస్టు. మీలో ఎంతమంది ఈ విధంగా మామిడికాయ రొట్టి పచ్చడి చేస్తారో నాకు కామెంట్ చేయండి.